టీమిండియా సగౌరవంగా విండీస్ గడ్డపై చాలా అద్భుతమైన ఫైనల్ పోరు ఆడి తిరిగి స్వదేశానికి అడుగుపెట్టింది. ఇక అడుగుపెట్టి పెట్టగానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో మన భారత జట్టు ఆటగాళ్ళందరూ కూడా చాలాసేపు గడిపారు. వాళ్ళ ఆయనతో చాలాసేపు గడిపిన తర్వాత, బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ముంబైలోని వాంఖడే స్టేడియం వరకు విజయోత్సవ ర్యాలీ అయితే జరుగుతుంది. అయితే ఆ విజయోత్సవ ర్యాలీ అనేది సాయంత్రం నాలుగు గంటల సమయంలో ప్రారంభమవ్వాలి. కానీ ఆ ర్యాలీకి చాలా పెద్ద చిక్కులు వచ్చి పడ్డాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ మెరైన్ డ్రైవ్ రోడ్ దగ్గర కోకొల్లలుగా జనం ఉన్నారు. ఇక్కడ మన ముంబై పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళు లేకపోతే ట్రాఫిక్ సిబ్బంది కానీ కొంతవరకే ఎక్స్పెక్ట్ చేశారు జనాలు వస్తారని. కానీ అక్కడ అసలు ట్రాఫిక్ అనేది దాదాపుగా ఒక ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల దూరం ఆగిపోయి ఉందట. అంతేకాకుండా దీనికి తోడు విపరీతమైన హోరు వర్షంతో ఇక ర్యాలీ కాస్త నాలుగింటికి మొదలవ్వాల్సింది ఎన్ని ఏడున్నర దాటిన తర్వాత కూడా మొదలయ్యే సూచనలు చాలాసేపు కనిపించలేదు. కానీ ఇప్పుడు మాత్రం మళ్ళీ తిరిగి ర్యాలీ ప్రారంభమైంది. కొన్ని వేలాది మంది ప్రేక్షకులు, అభిమానులు ఆ ర్యాలీ కోసం ఎదురుచూస్తున్నారు. భారత జట్టు ఆటగాళ్లకు అభివాదం తెలపాలని ఉవ్విళ్ళూగుతున్నారు.